కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం మాలపల్లి గ్రామంలోహైబ్రిడ్ సూపర్ బంటి పత్తి విత్తనాలను రైతులు సద్వినియోగం చేసుకోవాలని, హైబ్రిడ్ సూపర్ బంటి పత్తి విత్తనాలను రైతులు సద్వినియోగం చేసుకోవాలని కంపెనీ ప్రతినిధులు territory manager Veeresh Babu, marketing officer Anjaneya అన్నారు.
చుట్టుముక్కల అంతా ఫుల్ బ్రాండెడ్. ఒక్కొక్క కూలి మనిషి కింద కూడా ఇడిపించింది మాకు అక్కడ, అంత బాగా ఇడిపిస్తారు, అంత ఈజీగా ఉంటుంది. దీని పేరు సూపర్ బంటి అన్న. super బంటి అనేది 1122 1122 అని ఉంటుంది ప్యాకెట్ మీద.
మంగళవారం మండల పరిధిలోని మాలపల్లి గ్రామంలో కంపెనీ ప్రతినిధులు పత్తి పంట క్షేత్ర ప్రదర్శన నిర్వహించారు.
అది గుర్తుపెట్టుకోండి మీరు, ఎందుకంటే నూజివీడులో కొన్ని మందుల రకాలు ఉంటాయి కాబట్టి మీరు మోసపోతారు. దగ్గర మీద కదా అన్ని కదా అనుకుంటారు మీరు, కానీ ఇది పొరపాటు.
ఈ ప్రదర్శనలో 100 మంది రైతులు పాల్గొని ఆనందం వ్యక్తం చేశారు.
అది మీరు అనుకోవాల్సింది 1122 నూజివీడు సూపర్ బంటి అని ఉండాలి.
ఈ సందర్భంగా రైతు శ్రీకృష్ణ మాట్లాడుతూ హైబ్రిడ్ సూపర్ బంటి పత్తి విత్తనాలు వేయడం ద్వారా మొక్కకు దాదాపుగా 70 నుండి 80 కాయలు కాయడం వలన అధిక దిగుబడినిస్తుందన్నారు.
ఇంకోటి దీంట్లో ఏంటంటే మీకు ఆకు చిన్నగా ఉంటుంది, చిన్నగా ఉంటుంది ఆకు. ఆకు చిన్నగా ఉండడం వల్ల మీకు నూగు ఎక్కువ ఉంటుంది. ఈ నూగు ఎక్కువ ఉండడం వల్ల దోమ కానీ పేనుబంక కానీ చాలా తక్కువ ఉంటుంది మిగతా వెరైటీలతో పోల్చుకుంటే.
అంతేకాకుండా ఈ విత్తనాలు వేయడం ద్వారా నల్లి, పచ్చదోమ వంటి పురుగులు పంటకు ఆశించవు అన్నారు.
రైతులు ఉన్నారు ఇక్కడే, కావాలంటే మీరు రైతులు కూడా అడగండి, రైతు కూడా చెప్తాడు.
దీని వలన పంట పిచికారి ఖర్చులు కూడా తగ్గుతుందన్నారు. కావున రైతులు ఈ విత్తనాలను సద్వినియోగం చేసుకోవాలన్నారు.
1122 సూపర్ బంటి కాదు, నూజివీడు కంపెనీ సూపర్ బంటి
అంకురా కంట్రోల్ అవుతుంది ఒకవేళ వచ్చినా మందు పట్టలో వెంటనే కంట్రోల్ అవుతుంది.
కంట్రోల్ అయిపోతుంది మీకు. సపోజ్ ఇప్పుడు మీకు ఏమైనా వేరే పనులు ఉంటాయనా?
పెద్ద మందులు ఇప్పుడు వరకు కొట్టలే.
రైతు సోదరులకు అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మాలపల్లి గ్రామంలో ఉన్నాము. రైతు పేరు సద్దల శ్రీకృష్ణ గారి చేనులో ఉన్నాం ఈరోజు మనము. ఈయన సూపర్ బంటి సాగు చేసినారు, 1 ఎకరా దాకా సూపర్ బంటి సాగు చేసినారు. ఈ రోజు మనము ఈ చేనులో పత్తి ప్రదర్శన క్షేత్రం చూపించాము. కొంతమంది రైతులకి, ఒక 70-80 మంది రైతులకి పత్తి ప్రదర్శన క్షేత్రం చూపించాము. రైతు ఉద్దేశంలోనే మనం ఈ వెరైటీ ఎలాగుందో మనం కనుక్కుందాం. రైతే చెప్తారు మీకు ఏ విధంగా ఉందనేది, సూపర్ బంటి ఏ విధంగా ఉందనేది రైతే చెప్తారు. నమస్కారం అన్న, ఏ విధంగా ఉందన్న మీకు సూపర్ బంటి?
నమస్కారం. నెంబర్ 1
అంటే ఏ కాయ కానీ,
కాయ కానీ మనం మొదట మొక్క నుంచి చూసుకుంటే ఎదుగుదల కానీ కొమ్మ సైడ్ బ్రాంచెస్ కానీ రావడం అనేది ఈ సూపర్ బంటి అనేది ఒక ప్రత్యేకమని చెప్పచ్చు. మిగతా వాటి వెరైటీలతో పోల్చుకుంటే దోమపోటు తక్కువ, నల్లి తక్కువ, ఆ తర్వాత మనకి వచ్చేటువంటి పురుగు కూడా కొంచెం తక్కువే. ఏదైనా మనం మందులు స్ప్రే చేసినామంటే వెంటనే కంట్రోల్ అయ్యి ఈ విధంగా పంట రావడం జరిగింది.
ఒక్కో పంగకి 7 నుంచి 8 కాయలు సెట్ అయినా మీ దాంట్లోనా?
8 కాయలు సెట్ అవ్వడం అనేది నేనే ఆశ్చర్యపోతున్నా.
1 2 3 4 5 6 7 8 9 10, 8 నుంచి 10 కాయలు సెట్ అయినాయి.
7 10 కాయలు
కింద నుంచి కూడా కాయలు సెట్ అయినాయి. మీరు కింద ఎక్కడైనా చూసుకోవచ్చు, కింద నుంచి కూడా కాయలు సెట్ అయిపోయినాయి పూర్తి.
అవును, కింద నుంచి సెట్ అయింది.
కింద నుంచి పై వరకు కూడా ఇదే విధంగానే సెట్ అయింది. మొత్తం ఇట్లా ఉందన్న చేను మొత్తము, చేను మొత్తం ఇట్లా ఉంది.
చేను మొత్తం ఇట్లనే ఉంది, ఎక్కడైనా చూసుకోవచ్చు.
ఎక్కడైనా చూసుకోవచ్చు. ఈరోజు ఇంతమంది రైతులు చూసినారు కదా, ఏమన్నారు రైతులు?
రైతులందరూ కూడా వాళ్ళు అడిగేసరికి మనము నూజివీడు సూపర్ బంటి 1122 వెరైటీ అని చెప్పేసరికి వాళ్ళ ఆలోచనలో పడ్డారు.
ప్యాకెట్ కూడా ఇదేనండి, 1122 సూపర్ బంటి. చూసారా? రైతు సోదరులకు అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మాలపల్లి గ్రామంలో ఉన్నాము. రైతు పేరు సద్దల శ్రీకృష్ణ గారి చేనులో.